మహానుభావ, ఇప్పుడైనా పెళ్లి చూపులు ఒప్పుకొని సావరా నువ్వు.
నేను ఎప్పుడన్నా ఒప్పుకోలేదా? వాళ్ళే నన్ను వద్దంటారు.
నీ పెళ్ళి అయ్యేంత వరకు మా పెళ్ళి కాదురో, ప్లీజ్ రా.
ఒప్పుకుంటారే? చూద్దారా పెళ్లి కూతుర్ని.
చూద్దాం పదా.
రా రా. ఏమండి, ఎవరున్నారు ఇంట్లో?
ఆ, వచ్చినట్టున్నారే. రండి రండి.
రా రా, లోపలికి రా. నమస్కారం, బాగున్నారా? ఇప్పుడే బస్ ఎక్కి వచ్చినా మేమిద్దరం. నమస్కారం.
ఆ, ఏమయ్యా, నువ్వేనా పెళ్లి కొడుకు?
అబ్బా అబ్బా అబ్బా, నేనే పెళ్లి కొడుకు.
ఆ,
అబ్బా, మా చెల్లెలు.
ఈ పాప ఎవరు? అవునా, రా రా కూర్చో.
ఏందట్లా సొగిలి సొగిలి చేస్తాను? కొంచెమైనా డిగ్నిఫైడ్ బిహేవ్ చేయరా.
ఇటు చాలా ఓకేనా? రా, కూర్చో అయితే. ఏమండి?
ఏమయ్యా, ఏం పని చేస్తావు నువ్వు? మంచి జీతం వస్తుందా నీకు?
వస్తుందండి, చాలా పెద్ద జీతం నాది, చాలా పెద్ద ఉద్యోగం నాది. నెలకు 16,000 జీతం నాకు, తెలుసా?
ఏంది 16,000? సరే సరే. గాయత్రి, పాపని పిలుచుకోని రా.
పెళ్లి కూతురు, పెళ్లి కూతురు.
డిగ్నిటీ రా, డిగ్నిటీ.
మంచి కొట్టు తీసుకోండి, తీసుకోమ్మా.
ఎక్కడ తెప్పించావమ్మా ఇవి?
ఎక్కడ తెప్పిస్తే నీకెందుకమ్మా, తిను. మంచి కోటి ఇచ్చినాము, తినండి. ఇంకా మిగిలిండేది
ఏంది అయిపోయింది, కుక్కలకి వేసినట్టు తిను, ఎక్కడ తెప్పించినాం అంటాడు. ఏం చాలా పొగురున్నట్టుంది. నాకు అమ్మాయి నచ్చింది కానీ ఇప్పుడు నచ్చలే నాకు.
చూస్తూనే ఉన్నా అప్పకథలు కూడా. చూద్దాం రా.
చాలా చాలా వడ్డారం పడతానంటే.
నువ్వు మాత్రం అస్సలు తగ్గద్దు.
ఏంది పెళ్లి కూతురు చూసి చాలా అందంగా ఉంది, మనమందరే కాలు మీద కాలేసుకొని కూర్చుంది. నమస్కారం అండి. నమస్కారం. ఏం పేరు మీ పేరు?
నా పేరుతో నీకేం పని? నీ పేరేం చెప్పు.
నా పేరా? హరిప్రసాద్ మేడం.
ఏ వీడమేందిరా, నీ కాబోయే పిల్ల మా పల్ల.
ఆ పాపను చూస్తే నాకు భయం అవుతుంది పాప.
ఇంతకేం పని చేస్తాడు అప్ప? మన రేంజ్కి సరిపోతాడా?
చూస్తాముండు. మనమే మేము అర్జెంటుగా అయిపోయిన కావాలన్నామా? అయిపో ఆస్తులు ఏమున్నా ఏం మన కండిషన్స్ ఒప్పుకున్నప్పుడు కదా.
మేడం, నీకు వంట వచ్చా మేడం?
అనద్దురా.
మనం చూస్తే అట్లా అనిపించింది.
యో
ఏ, నాకు వంట వచ్చా రాదని నువ్వు అడగద్దు, నాకు రేగుతుంది చూడు చెప్తున్నా.
ఏమది మా పాప వంట గురించి అడుగుతాండావు? ఫస్ట్ నీకు వంట వచ్చా రాదా నువ్వు చెప్పు.
నాకా కొంచెం కొంచెం వచ్చు.
నాకు చికెన్, మటన్, ఫిష్ ఇవన్నీ ఇష్టం. నీకొచ్చా? నీకొచ్చా చేయడానికి?
ట్వింక్లా ఏమైంది పాప? ఏయ్ రేగుతుంది, చికెన్ మటన్ ఫిష్ నీకు వచ్చా అంటుంది. నాకు ఎంత భయం అవుతుంది పాప.
ఏ వాళ్ళు ఏం అడిగినాను ఓకే ఓకే అను, సరేనా? మనం గిట్టిగా ఉండాలి. ఎవరు మనము? డిగ్నిటీ.
పెళ్ళి కొడుకోలము.
పెళ్లి కొడుకోలమంటే డిగ్నిటీ ఉండాల.
అది.
ఏమండి, నాకు చేస్తా, బాగానే చేస్తా. బాగా చెప్పినానా?
వాళ్ళకి ఆస్తులు ఏమన్నా ఉన్నాయో కనుక్కున్నావా?
కనుక్కున్నలే.
ఏమన్నా లేదు అది ఇది అన్నావో నీకు లోపల తీసుకుపోయి తోట తీస్తా నీకు.
ఏమయ్యా పెళ్లి కొడుకా, ఏమేమి ఆస్తులు ఉన్నాయో నీకు పేపర్లో రాసుకురమ్మన్నా, రాసుకొని వచ్చినావా?
మా ఆస్తులతో మీకేం పనండి? మీ అమ్మాయి మా ఇంటికి వస్తాంది.
మీ ఏమో దౌర్జన్యం కడుతున్నా, పేపర్లో రాసుకొచ్చినావా అంటే నేనేమన్నా బడికి వచ్చినానా అన్ని పేపర్లో రాసుకుని ఇంపోజిషన్ రాసుకొని వచ్చేదానికి? మర్యాద మాట్లాడండి, బాగుండదు మళ్ళీ, బాగుండదు నువ్వు అంత సీరియస్గా అడిగినావు అంటే.
ఏ, నాకు పెద్ద బంగ్లా ఉండాలి, నాలుగు కార్లు ఉండాలి, నాకు ఏ కార్లో కావాలంటే ఆ కార్లో తిరుగుతా, పనోళ్ళు ఉండాలి, నేను ఒక్క పని చేయను చెప్తున్నా. ఏమన్నా చెప్పినావా వాళ్ళకి నెలకు 4 రోజులే నేను అక్కడ ఉంటానని?
ఏంది 4 రోజులా? ఏంద్రా వాళ్ళు చెప్పేది అసలు?
మేడం, 4 రోజులు ఆడుంటే మిగతా 20 రోజులు ఎట్లా మేడం? ఏమండి, పెళ్లి కూతురు 4 రోజులు మా ఇంట్లోనే ఉంటా అంటుంది. ఎట్లా నేను అట్లా దానికంతా ఎట్లా ఒప్పుకుంటాను? 4 రోజులే ఉంటే మేము ఏం చేయాలా?
ఏ, నా మరదలు 4 రోజులే ఉండేది, ఎక్స్ట్రా ప్రసక్తే లేదు. ఇంతకు బంగారు ఏం పెడుతున్నారు అడిగినావా?
యో పెళ్లి కొడుకా, నా పెండ్లాం అడుగుతాంది బంగారు ఏం పెడతావు?
ఏంది బంగారం ఏం పెట్టాలా?
వాళ్ళు కదా పెట్టేది బంగారము, మనం పెట్టేలేదేంట్రా?
ఏందనబ్బా విచిత్రంగా ఉంది. ఆమె చూస్తే హే వంట వచ్చా, హే బంగళాలు ఉన్నాయా, హే అని చెప్పి మాట్లాడుతుంది. ఇప్పుడు చూస్తే నా పెళ్ళాం అడుగుతుంది. ఇది ఏందో అంత తేడా ఉంది టింకిరా.
నువ్వు అస్సలు తగ్గద్దురా, మనం ఎవరు డిగ్నిటీ.
ఎస్, మేమేం బంగారు పెట్టం.
ఏంది బంగారు పెట్టినంటావు? బంగారు పెట్టాల్సిందే.
అమ్మా.
ఏందండి మా అన్నయ్య మీద చేయెత్తున్నారు మీరు?
లేకపోతే మా పాపని చెల్లె గెట్ అవుట్.
అయినా బంగారం మీరు కదా పెట్టేది, మేమెందుకు పెడతాము?
గట్టిగా అడుగు టింకిలో. మీరు పెట్టండి బంగారం, మేమేంటి పెడతాము?
ఏ ఎవరు నువ్వు చేయి అడ్డం పెడుతున్నావు, మా అన్న మీద అరుస్తున్నావు? పెళ్ళి అయిన తర్వాత నేను కొట్టేటప్పుడు నువ్వు అడ్డం వచ్చినావు అనుకో, నీకు కాళ్ళు చేతులు ఇరిగిపోతాయి చెప్తున్నా.
మేడం ఏంది అట్లా వార్నింగ్ ఇస్తున్నా? ఈమె నా చెల్లెలు, నన్ను కొడితే కనుక అడ్డం వస్తుంది. ఆమె నువ్వు నన్ను అట్లా కొట్టకూడదు మేడం. ఏంది మేడం నువ్వు అంత మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు? మీ చెల్లెలు ఏమంటే అట్లా వార్నింగ్ ఇస్తాను చూడు నన్ను. ఏమి ఏమి
కర్రా, నాకు కూడా ఆ పక్క ప్రెజర్ ఉంది.
అవునా?
నువ్వు పని చెయ్యి, నువ్వు కొంచెం తగ్గు, నేను ఆ పాపను కన్విన్స్ చేస్తాను. పెళ్ళి అయితే నూరేళ్ళు చల్లగా ఉంటావు. లేదనుకో నన్ను లోపల పిలిచిపోయి తాట్లు తాట్లు ఒలుస్తారు.
నీకు కూడానా?
అవును,
పాపం ఇప్పుడు కొడతారంట, పెళ్ళికి ఒప్పుకుందాం లేప చెల్లాయి.
నా పరిస్థితి ఇంకా దారుణం.
పాపం. అవునా? ఏడ్చద్దు నిన్న.
ఏ ఏంది వాళ్ళతో గుసగుసలాడుతున్నావు?
అయ్యో ఏం లేదే, పెళ్లి కొడుకు గజ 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 వణుకుతున్నాడు. దానికి నా చెల్లెలు చూస్తే విపరీతమైన టెంపర్లో కోపంతో ఆవేశంతో ఉంది. అందుకు కొద్దిగా సర్ది చెప్పినాను అంతేనే. నేను బంగారం ఎంత ఇస్తారో అంతా మాట్లాడేసి సెటిల్ చేస్తాను, నువ్వు ఇంకా ఒప్పేసుకో. నా చెల్లెలకి ఏదో ఒకటి నేను చెప్పుకుంటాను, కంప్లీట్ చేసి పోదాము, ఓకేనా? నువ్వు బంగారు ఎంత పెడతావో చెప్తే మేమేం బంగారు ఎంత పెడతామో చెప్పి
మనం బంగారు పెట్టేది చెల్లె, వీళ్ళు వెరైటీ ఉన్నారు.
నేను చెప్పేది వినవయ్యా. నీకు పెళ్లి నీకెంత వయసు?
నా పరిస్థితి
మొన్నే 25 దాటాయండి.
25 దాటినాయి అంటే 25 దాటినాక 50 అయినా 25 దాటినాకే వచ్చేది.
అంటే అట్లా అంతగా అంత దాటలేదు.
అంత దాటలేదండి.
ఒక 23 ఏళ్ళ కిందట 25 దాటి.
23 ఏళ్ళ కింద. సరేలే, నాకెందుకు అవన్నీ. ఏమే, నువ్వు ఎంత గోల్డ్ పెడతావు చెప్తే మేమేం గోల్డ్ పెడతాం చెప్పేసా నా భార్య.
10 గ్రాములు పెడతా.
ఏయ్ నర్మయ్, పెళ్లి కావాలా వద్దా?
పెండ్లి కావాలండి, మా వాడికి పెండ్లి కావాలి.
మీ వాడికి పెళ్లి అయితేనే నీకు అవుతుంది, మాకు తెలుసు అది.
సర్లేండి.
మళ్ళీ 10 తులాలకు ఒప్పించుకో.
10 తులాలా?
10 తులాలు ఒప్పుకో.
సర్లే, 10 తులాలు పెడతాలే.
10 తులాలు పెడతారా? ఓకే.
మేడం నన్నే చూస్తుంది.
మీరేం పెడతారు సార్?
మేము 10 తులాలు 1 గ్రామ్ గోల్డ్ పెడతాం.
ఒప్పుకుందాము, కాకా పిండి అవుతుంది. సర్లే.
నువ్వు చెప్పినట్టు 10 తులాలు బంగారు ఒప్పించేసిన హాల్మార్కు, మనదేమో 1 గ్రామ్ గోల్డ్ 10 తులాలు. మీరిద్దరు కన్వెంట్ చేసుకొని ఏదో చేస్తే వెళ్ళిపోదాం, వాళ్ళని పంపించారు.
ఏమన్నా అయిపోయిందా పెళ్లి చూపులు? టైం అవుతుంది, మా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు, నేను పోవాలా. ఏయ్, నీకు ఓకేనా?
నచ్చినా మేడం, బాగుండవు నువ్వు.
పెళ్లిలో కలుద్దాం.
ఏమంటావు చెల్లె?
ఏందిరా నీకు ఈ కర్మ, పెళ్లి కోసం ఏమేం దిగజారాల్సి వస్తుంది. సర్లే కానీ ఒప్పుకో ఒప్పుకో.
సర్లేండి బావా, మీ చెల్లెల్ని పెళ్లి చేసుకుంటారు. సరే మేడం పోండి, టైం అవుతుంది అంటాను కదా, యాడికి పోతాండవా?
ఏయ్ ఏంది నీ రుబాబ్, ఎక్కడికైనా అడుగుతావేమి? పెళ్లి కాకుండానే ఎక్కడికైనా అడుగుతున్నావే, కాళ్ళు ఇరిగిపోతాయి చెప్తున్నా.
సర్లేండి బావా, పాపం మీ చెల్లెలు ఏదో పని మీద పోయింది, పోదాం పా చెల్లె.
ఓకే ఓకే, thank you బామర్ది.
అబ్బా అబ్బా, వద్దద్దు వద్దద్దు.
అల్లా.
ఏంది షేక్ హ్యాండ్ ఇచ్చిన ఒత్తుదా అప్ప, ఇంకా పెళ్లి కాకుండా. పెళ్లిలో జాగ్రత్తగా ఉండండి, అందరూ నన్ను కొట్టేది గిట్టేది చేయకూడదు.
లేదు లేదులే.
మనం ఎవరినా ఎముకల డాక్టర్ని ముందే చూసుకోవాలి.
మన ఇంటి పక్కనే ఉన్నాడు రా.
ఉన్నాడు కదా, అదే ఆమె ముందే కాళ్ళు కొడతా అది ఇది అంటాను, ముందే చూసుకోవాలా.
Okay right.
Thank you అండి.
పోదాం పా చెల్లె.
అన్ని కరెక్ట్గా మాట్లాడినావా లేదా? లేదంటే నీ కాళ్ళు చేతులు ఇరుగుతాయి.
లేదులే, ఏం మాట్లాడినాను.
ఏం పెళ్లి చూపులో ఏమో చెల్లె, మా నువ్వు కప్పుడు పెట్టు తల్లి.
అది పెట్టు.
మళ్ళీ అది తీసిపోయినందుకు కొట్టినా కొడతారు వీళ్ళు. పోయేస్తాము.
బాయ్.
పోయేస్తామ్మా.
బాయ్ అండి.
అమ్మాయి ఆమె చూడు రాక్షసి మాదిరి కూర్చొని ఉంది.
రారా.